రెడీమేడ్ సనాతని యాడికి పోయిండో? రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన కాశీనాయన ఆశ్రమం, అది కూడా తన అటవీశాఖ పరిధిలోని భవనాలను రాత్రికి రాత్రి అధికారులు కూల్చేసిన అంశం మీద ఎవరెవరో మాట్లాడుతున్నారు, స్పందిస్తున్నారు. కానీ అసలైన వ్యక్తి లేటెస్ట్ సనాతని మాత్రం ఎక్కడా సౌండ్ లేదు. కొత్తగా మతం మారిన వాళ్లకు నామాలు ఎక్కువంటారు. అందుకే కావచ్చు తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి అనే ఆరోపణ వెనుక రేణువంత ఆధారం కూడా లేకపోయినా పవన్ మాత్రం అర్జెంటుగా గెటప్ మార్చుకుని ప్రాయశ్చిత్తం దీక్ష చేశారు. హిందుత్వాన్ని రక్షించే అభినవ శంకరాచార్యుడిని, సమాజోద్ధరణకు పుట్టిన రామానుజుణ్ణి అంటూ ఊగిపోయారు. మొత్తానికి హిందుత్వానికి తానే బ్రాండ్ అన్నట్లుగా కలరింగ్ ఇచ్చుకుంటూ కాషాయం దుస్తుల్లో షో చేస్తున్నారు. ఇలాంటి బిల్డప్ మాస్టర్ సరిగ్గా ఈ టైంలో ఎక్కడా కనిపించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. నేను కమ్యూనిస్టును, మా నాన్న పెద్ద హేతువాది, హారతితో సిగరెట్టు వెలిగించుకుంటాడు, నేను క్రైస్తవుణ్ణి, నా పిల్లలు చర్చికి వెళతారు అని రకరకాలుగా మాట్లాడే పవన్ తనకు రాజకీయ ప్రయోజనం, మైలేజీ వస్తుంది అనగానే హ్యాంగర్కున్న కాషాయం దుస్తులు ఒంటికి చుట్టుకుని పూనకం వచ్చినట్టు ఊగిపోతారు. వేలాది మందికి నిత్యం ఆకలి తీర్చడంతో పాటు లక్షలాది మంది నమ్మకంతో ముడిపడిన కాశీనాయన క్షేత్రాన్ని కూల్చేసిన ఘటన మీద పవన్ ఏమీ మాట్లాడలేదు. అంటే తనకు రాజకీయ లబ్ధి ఉంటేనే ఆయన స్పందిస్తాడా? ప్రజల నమ్మకాలతో ఆయనకు పనిలేదా అని అంటున్నారు. కాశీనాయన క్షేత్రానికి సంబంధించి వైఎస్ జగన్ సర్కారు కూడా సహకారం అందించడమే కాకుండా ఆ సత్రాలు అక్కడే ఉండేలా చూడాలని కేంద్రాన్ని కూడా నాడు కోరింది. ఎయిర్పోర్ట్ నుంచి తన సొంత క్యాంప్ ఆఫీసుకు సైతం ప్రజల సొమ్ముతో హెలికాప్టర్లో వెళ్లే పవన్ ఈ కాశీనాయన ఆశ్రమం గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈయన మాట్లాడలేదు సరికదా, ఆ అటవీశాఖతో ఏమాత్రం సంబంధం లేని లోకేష్ స్పందించడం, అటవీశాఖ సిబ్బంది అత్యుత్సాహం వల్లనే ఈ కూల్చివేతలు జరిగాయని ట్విట్టర్లో కామెంట్ పెట్టడం కూడా పవన్ను అవమానించడమే. తన శాఖ లేకున్నా వేరే శాఖలోకి చొరబడి వారి పనితీరును విమర్శించడం అంటే నేరుగా పవన్ను అవహేళన చేయడమే అని తెలుస్తోంది. ఇప్పుడు నోరు పెగిల్తే తన పార్ట్నర్ చంద్రబాబుకు కోపం వస్తుందని భయమా? లోకేష్ ఆగ్రహిస్తాడని అనుమానమా? లేక కేవలం కొన్ని అంశాల్లోనే వెర్రెత్తిపోవాలని నియమం పెట్టుకున్నారా? అసలు పవన్ ఎందుకు మాట్లాడడం లేదు? రెడీమేడ్ సనాతని ఎందుకు సైలెంట్గా ఉంది? ఇలాంటప్పుడు కదా ఆయన మాట్లాడాలి, వీధెక్కాలి, దమ్ముంటే చంద్రబాబును లోకేష్ను సైతం నిలదీయాలి కదా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.